కేసీఆర్ వస్తాడు, తెలంగాణ ప్రజలకు మంచి చేస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది. నేను చెప్తున్నా, నా మీద ఈరోజు పెట్టిన అక్రమ కేసులైనా ఈరోజు నేను ఇప్పుడు ఏది సిసిఎస్కు సంబంధించి హాజరు కాబోతున్న 41 సిఆర్పిఎస్ నోటీసుల కింద ఈరోజు ఇప్పుడు 11 గంటలకు హాజరు కాబోతున్నా. నా మీద ఏమి జరిగినా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యత అని చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా, రేపు చెప్తా, ఎప్పటికీ చెప్తా. ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా తెలంగాణ ప్రజల కోసం ప్రశ్నించడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఏదైనా చేయగలిగే మనస్తత్వం నాది. ఒక ఉద్యమకారుడిగా నేను పనిచేసిన, ఉద్యమ కాలంలో ఎంతో మందిని తయారు చేసిన వ్యక్తి కేసీఆర్ అనే వ్యక్తి. కేసీఆర్ అనే వ్యక్తి మా ఉద్యమకారులకు ఎప్పుడూ అండగా ఉంటారు. ఇటు భారతీయ జనతా పార్టీ సపోర్ట్ ఉంటుంది, రాష్ట్రంలో అటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కానీ దాంతోపాటు అన్ని రాజకీయ పార్టీల సపోర్ట్ కూడా ఉంటుంది. ఆఖరికి మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలామంది మంత్రులు కూడా నాకే సపోర్ట్ చేస్తున్నారు. ఏమని? రంజిత్, మా ప్రభుత్వానికి సంబంధించిన తప్పులను మీరు ఎత్తి చూపండి, మీకేదైనా బాధ్యత అయితే మాదే, మేము ఉంటాం ముందు అంటూ కూడా మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా భరోసా ఇస్తున్నారు. అంటే ఆలోచించండి, మీ పార్టీ మీద మీ మీద ఎంత నమ్మకం ఉన్నది, మీ ముఖ్యమంత్రి మీదనే నమ్మకం లేదు. అలాంటి కేవలం నేను ఒక జర్నలిస్ట్ను, నేను ప్రశ్నించే గొంతుకను, నా మీద ఎంత నమ్మకం ఉన్నదో ఒకసారి ఆలోచించవా రేవంత్ రెడ్డి? అనవసరం, నువ్వు అనవసరం. నేను చెప్పిన కదా, శపథం చేసిన, నిన్ను దించడం ఖాయం, ప్రభుత్వాన్ని నిలబెట్టడం ఖాయం.